మనుషుని యొక్క ప్రాణాత్మ దేహాన్ని తండ్రి మీ వాక్యము చేత శుద్ధి చేయమని, అవిశ్వాసపు అయ్యా ఇదిగో మాటలకి లోబడక లోకమందున్నటువంటి అవిశ్వాసపు క్రియలకు తండ్రి తెగబడకుండా నీ స్వాస్థ్యమును నిరంతరము కూడా నీ కనుచూపు మేరలో భద్రపరిచి నీ చేతి నీడలో సంరక్షించమని సజీవులకు దేవుడవయ్యున్న పరలోకపు తండ్రి మీ శ్రేష్టమయ్యున్నటువంటి పరలోకపు దయగలిగిన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠ చేయించు ఉండగా మీ ప్రజలను తండ్రి సంరక్షించమని, కాపాడమని, విశ్వాస భ్రష్టులు కాకుండా విశ్వాసంలో తండ్రి వెనుకపడకుండా వారి విశ్వాసమును వృద్ధి చేయమని నీ పరిశుద్ధాత్మ చేత బలపరిచి మీకు మహిమను తెచ్చుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.